రైతులకు సేవ చేయాలన్న సంకల్పమే శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నపానయ్య సదుపాయ కేంద్రం ఏర్పాటుకు స్ఫూర్తి పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ కీలక నేత జ్యోతుల శ్రీనివాస్ వెల్లడి జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపుతో ఆయన ప్రజా సేవ స్ఫూర్తితో తూర్పు గోదావరి జిల్లా జనసేన నాయకులు సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ కీలక నేత జ్యోతుల శ్రీనివాస్ పిఠాపురం పట్టణంలోని దూడల సంతలో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ శ్రీమతి డొక్కా సీతమ్మ పేరుతో రైతులకు ప్రభుత్వ వైద్యశాలలకు వచ్చేవారికి ప్రతి శనివారం నాడు అన్నపానయ సదుపాయ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది శనివారం నాడు నిర్వహించిన ఉచిత అన్నపానయ సదుపాయ కేంద్రంలో సుమారు ఎనిమిది వందల మందికి అన్నపానయ సదుపాయాన్ని కల్పించడం జరిగింది ఈ వడ్డన కార్యక్రమంలో పిఠాపురం నగర జనసేన నాయకులు అల్లం కిషోర్ పొట్నూరు గణేష్ బుస్తా శ్రీకాంత్ అల్లం శ్రీను దుర్గాల గ్రామానికి చెందిన జ్యోతుల నాని తోగర స్వామి విప్పర్తి శ్రీను తదితరులు స్వచ్ఛందంగా పాల్గొని తమ సేవలను అందించారు స్వచ్ఛందంగా సేవలు అందించిన ప్రతి ఒక్కరిని జ్యోతుల శ్రీనివాస్ చరవాణిలో అభినందించడం జరిగింది